Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. తెనాలి పట్టణంలో ఈరోజు జరగబోయే సీనియర్ ప్రదర్శనకు వచ్చిన జత అండి ఇది. TCR bulls doctor Akhilesh Reddy గారు, యాదిరెడ్డిపల్లి గ్రామం, తాండూరు మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి జత అండి ఇది. కంబైన్డ్గా ప్రదర్శన దిగుతున్నారండి. కంబైన్డ్గా జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారి గరుడా బుల్స్తో దిగుతున్నారండి. కంబైన్డ్గా
వచ్చే టైం ఉంది, ఇప్పుడే కొట్టుకున్నాం మళ్ళీ.
డ్రాలో ఐదో కాడిగా ప్రదర్శన దిగబోతున్నాయండి.
లైవ్ వచ్చేసి Mellachervu gitthalu నుంచి అయితే లైవ్ ఉంటుందండి.
రాముడు అండి ఇది. పందెం టైం పట్టిద్దండి, ఇంకా 11, 12 వచ్చండి.
ఎప్పుడు దాకా ఉండదు, ఒక గంటలో మొదలు పెడతాను. బోర్డు దాటుకోవాలి.
TCR bulls doctor Akhilesh Reddy గారు, యాదిరెడ్డిపల్లి గ్రామం, తాండూరు మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి జత అండి. రాముడు అండి. కంబైన్డ్గా జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారిది గరుడా బుల్స్తో దిగుతున్నారండి. డ్రాలో ఐదో కాడిగా ప్రదర్శన దిగబోతున్నాయండి. రాముడు.
ఐదో కడిగా.
లేదు బ్రదర్, వర్షం పడ్డది, అందువల్ల టైం పడుతుంది.
ఎవరి దగ్గర చేయాలంటే వాళ్ళ దగ్గర తీసుకెళ్ళి ప్రాక్టీస్ చేయాలి. లేకపోతే 10 రోజులు 20 రోజులు అక్కడే ఉంచేస్తారు. ఎవరి దగ్గర
ఓకే ఫ్రెండ్స్, మరొక జతతో మీ ముందుకు వస్తానండి. అందరికీ హాయ్ అండి. హాయ్ శివ. చూపిస్తా బ్రదర్, వస్తే. కమెంట్ జత జిఎల్ఆర్ బుల్స్ అండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను.